నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లా పొదిలిలో పర్యటించారు. పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించారు. ఆ సమయంలో కొంతమంది మహిళలు శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళ మీద వైసీపీ కార్యకర్తలు సైకోల్లా బిహేవ్ చేసి రాళ్ల దాడికి పాల్పడ్డారు. మహిళలు గాయపడ్డారు. పోలీసులు కూడా గాయపడి ఒళ్ళంతా రక్తపు మరకలు కనిపిస్తా ఉన్నాయి. ఏంటి దారుణం అని చెప్పి ఇంకా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో అనలిస్ట్ Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే.
కార్తిక్ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎక్కడ పర్యటన చేసినా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నిజంగా ఒక రౌడీ మూకల్లాగా, సైకోల్లాగా బిహేవ్ చేస్తున్నారు. ఇవాళ లిటరల్ గా మహిళల మీద దాడులు చేశారు, గాయాల పాలైన పరిస్థితి, పోలీసులు కూడా గాయపడ్డారు. ఏ విధంగా చూస్తారు మీరు దీన్ని?
మంచికి పోతే చెడు ఎదురుగాటం అంటారు చూసారా. నిజానికి మూడు సంఘటనలు చెప్తా. గుంటూరు జిల్లాలో మిర్చి యార్డులో రైతులు ఇబ్బంది పడుతున్నారు అని వాళ్ళని పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ జరిగిన ఘర్షణ రైతుల్ని కొట్టేదాకా వెళ్ళింది. రైతుల్ని కొట్టడానికి వెళ్ళారా, పరామర్శించడానికి వెళ్ళారా అర్థం కాని పరిస్థితి. చివరికి రైతులు మా మిర్చి బత్తాలని వైసీపీ కార్యకర్తలు ఎత్తకపోయారు అని చెప్పి కంప్లైంట్ చేశారు. అంటే ఏ పరిస్థితి ఉందో అర్థం చేసుకోండి. సరే, అది వదిలేయండి. ప్రకాశం జిల్లా కంటే ముందు అనంతపురం జిల్లాకి వెళ్ళారు. అక్కడ ఒక వైసీపీ కార్యకర్త చనిపోయారు, అతన్ని పలకరించడానికి వెళ్ళారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన హెలికాప్టర్ ఏ రకంగా ధ్వంసమైంది? ఎవరు మళ్ళా వైసీపీ కార్యకర్త. చివరికి ఆ పైలట్ కంప్లైంట్ చేశాడు, నా బ్యాగ్ కూడా ఎత్తుకొని పోయారని చెప్పి. అది రెండో విషయం. ఇవాళ మీరు చెప్తున్నటువంటి ప్రకాశం జిల్లా ఇష్యూ మూడో ఇష్యూ. నిజానికి ప్రకాశం జిల్లా ఎందుకు వెళ్ళారు? పొగాకు వేలం కేంద్రం దగ్గర పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, పొగాకు గిట్టుబాటు ధర రావట్లేదు, అక్కడ రైతులు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. వాళ్ళని పరామర్శించడానికి, పలకరించడానికి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ఓకే.
నిజానికి ఈ అంశాలని జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి రావాల్సిన అంశాలు. ఒక వైసీపీ కార్యకర్త చనిపోవటమైనా, మిర్చి రైతులు ఇబ్బంది పడటమైనా, పొగాకు రైతులు ఆందోళనకు గురి కావటమైనా జగన్మోహన్ రెడ్డి కలిసి రావాల్సిన అంశాలు, జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడిగా ఎత్తి చూపాల్సిన అంశాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. కానీ ఇవాళ అక్కడేం జరిగింది? సాక్షి ఛానల్లో మహిళల్ని కించపరుస్తూ చేసిన కామెంట్స్ మీద కొంతమంది అక్కడ మహిళలు ఆందోళన కార్యక్రమం నిర్వహించారు.
ఓకే.
ఎందుకు? ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు జరిగిన సంఘటనకి బాధ్యత వహిస్తూ క్షమాపణ కూడా చెప్పలేదు కాబట్టి, సాక్షి ఓనర్ ఆయనే కాబట్టి, సాక్షి పెట్టుబడిదారు ఆయనే కాబట్టి ఆయన్నికి నిరసనగా ప్లేకార్డు ప్రదర్శించారు. ఆ మహిళల మీద వైసీపీ కార్యకర్తలు రాళ్ళు రువ్వారు. సరే, మీకు నిరసన అంటే ఇష్టం లేదని రాళ్ళు రువ్వారేమో అనుకుందాం.
ఓకే.
పోలీసుల మీద కూడా రువ్వారు. మరి పోలీసులు సెక్యూరిటీ ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ దాకా వచ్చింది, పోలీసులు పర్మిషన్ ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో పర్యటిస్తుంది. మరి పోలీసుల మీద మీకేంటి కోపం? సరే, పోలీసుల మీద కూడా కోపం ఉంది, మహిళల మీద కోపం ఉంది, పోలీసుల మీద కోపం ఉంది. ఆ ఏ రైతులైతే పలకరించడానికి పోయారో ఆ రైతుల మీద ఏం కోపం ఉంది? ఆ పంటను అలా ధ్వంసం చేస్తారేంటి? నేను చాలా క్లియర్ గా విజువల్స్ చూపిస్తావాలి.
ఏంటిది, ఏమంటారు దీన్ని? పొగాకు బేళ్ళు, కట్టలు కట్టిన బేలని ఎలా దొక్కుతున్నారు చూడు. అంటే దీని ఏమనాలి? సైకోయిజం అనాలా, రౌడీజం అనాలా, గుండాయిజం అనాలా? మొన్న తెనాలి పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? అక్కడ కొంతమంది గంజాయి బ్యాచ్ని పోలీసులు నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తుండగా ఒక సెంటర్లో కొట్టారు అనే కారణం చేత ఒక ముగ్గురు యువకుని పరామర్శించడానికి వెళ్ళారు. కానీ నిజానికి ఆ ముగ్గురు యువకుని పోలీసులు ఎందుకు కొట్టారంటే ఒక కానిస్టేబుల్ని అదే సెంటర్లో చంపడానికి ప్రయత్నం చేశారు కాబట్టి, ప్రజల ముందు పోలీసు వాడినే చంపేస్తే పోలీసుల పట్ల చులకన భావం వస్తుంది అనే కారణం చేత పోలీసు వాళ్ళు తిరగబడి ఆ కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు అదే సెంటర్లో ఒక మోరల్ సపోర్ట్ కోసం ఆ యువకుని కొట్టారు. కొట్టడం తప్పు ఒప్పు చట్ట ప్రకారం ఆ చట్టం తేల్చుకుంటుంది, చట్ట ప్రకారం తప్పే, దాంట్లో కాదనేది లేదు. కానీ నైతికంగా అది కొంత సమాజంలో యాక్సెప్టబిలిటీ ఉన్నటువంటి విషయం. సరే, అది పక్కన పెట్టేస్తే ఒక నాయకుడిగా, వైసీపీ అధినేతగా గంజాయి బ్యాచ్ పరామర్శ కోసం అక్కడికి వెళ్ళాడంటే ఈ బ్యాచ్ని పెంచి పోషిస్తుంది ఎవరు? ఈ బ్యాచ్కి అండగా ఉండాలనుకుంటుంది ఎవరు? ఈ బ్యాచ్ని వెనకేసుకొస్తుంది ఎవరు? వీళ్ళకి జరుగుతున్నటువంటి పనిష్మెంట్ని వీళ్ళు సమాజంలో పదే పదే నేరాలు చేస్తా ఉంటే వీళ్ళు మా వాళ్ళు, వీళ్ళని ఏమంటానికి వీలు లేదు అని అంటుంది ఎవరు? ఒక్కొక్కరి మీద 15 కేసులు ఉన్నాయి. మళ్ళీ ఆ 15 కేసులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పెట్టిందంటే కాదు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేసులు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసులు ఉన్నటువంటి వ్యక్తులని ఇప్పుడు పోలీసులు ఇంక మళ్ళీ మళ్ళీ నేరాలు చేయకుండా ఉండాలని, ఎందుకంటే పదే పదే నేరాలు చేస్తున్నారని పోలీసులు ఏదో పనిష్మెంట్ ఇస్తే దాన్ని తప్పు పెడుతూ వీళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు. సార్ పరామర్శిస్తారు ఓకే, కానీ వీళ్ళ మాత్రమే పరామర్శించారా? వీళ్ళ దాడిలో గాయపడ్డ కానిస్టేబుల్ కుటుంబాన్ని కూడా పరామర్శించారు కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళా, అక్కడ కూడా దళిత మహిళ ఉంది. ఆమె అడిగింది, మా ఆయన కానిస్టేబుల్ అండి, మా ఆయన కొట్టడానికి ప్రయత్నం చేశారు, చంపడానికి ప్రయత్నం చేశారు, పారిపోయాడు కాబట్టి బతికిపోయాడు, కానీ అక్కడే ఉండుంటే చంపేసి ఉండేవాళ్ళు, ఒంటరి మహిళగా నేను మిగిలిపోయి ఉండేదాన్ని, నేను కదా బాధితురాన్ని, నన్ను పరామర్శించకుండా నిందితుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏందని ఆమె అడిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకి వెళ్ళినా ఏదో ఒక వివాదం వెంటాడుతూనే ఉంది. ఇదే వైసీపీ తీరులో మార్పు రాకపోవడం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, భారతిరెడ్డి గారు సాక్షి ఛానల్లో మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడిన విషయానికి సంబంధించి వాళ్ళు ఖండించటం లేదు, క్షమాపణ అసలు చెప్పటమే లేదు. అంటే ఆ ఉద్దేశమే వాళ్ళకి లేదా? ఎందుకంటే ఆ ఘటనని ఇంకా పెంచి పోషిస్తున్నట్టుగా కనిపిస్తుంది ఈ జరుగుతున్న పరిణామాలు. వాళ్ళు క్షమాపణ చెప్పట్లేదు పక్కన పెడితే, ఆ తర్వాత రోజు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నారు? పిశాచులు అన్నాడు, రాక్షసులు అన్నాడు, ఇంకా సంకర తెగ అని కూడా మాట్లాడిన పరిస్థితుంది రాజధాని మహిళలను ఉద్దేశించి. అంటే ఇంకా దాన్ని ఒక తీవ్ర స్థాయిలో తీసుకెళ్తున్నారు కానీ తగ్గించే ప్రయత్నం ఎక్కడ చేయట్లేదు.
వెనకటికి రామాయణం ఐడియా ఉంది కదా మీకు, రావణ యుద్ధం జరిగింది. రాముడు ధర్మం వైపు, రావణాసురుడు అధర్మం వైపు. అయితే ఆ యుద్ధంలో అప్పుడు ఏంటంటే ధర్మ యుద్ధాలు పొద్దునపూట గంట మోగితే స్టార్ట్ అవుతే ఈవినింగ్ సూర్యాస్తమయానికి గంట మోగితే యుద్ధం ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఆ రోజు జరిగిన యుద్ధం మీద రివ్యూలు చేసుకుంటా ఉంటారు. ఒకసారి శ్రీరాములు వారు తన సైనాధిపతులతో మీటింగ్ పెట్టారు. ఏంటి ఈ రోజు యుద్ధం ఏంటి, మన స్ట్రాటజీలు ఏంటి, రేపు పొద్దున మనం ఎలాంటి స్ట్రాటజీ వ్యవహరించాలన్న దాని మీద మీటింగ్ పెట్టారు.
ఓకే.
సేనాధిపతులు అన్నారు, సార్ మన పక్కన అంతా వానరులు ఉన్నారు, కానీ అటు పక్క ఏమో బలమైన రాక్షసులు ఉన్నారు, రావణాసురుడికి అనేక తలకాయలు కూడా ఉన్నాయి, కొంచెం ఇబ్బందికరంగా ఉంది సార్ అంటే, ఏం పర్లేదు, నా దగ్గర రామబాణం ఉంది, ఒక్క రామబాణం వదిలానంటే రావణాసురుడితో సహా అందరు రాక్షసులు ఒకసారి హతమైపోతారు, కాకపోతే రామబాణం అంత ఈజీగా వదలకూడదు, వదిలితే అందరూ చనిపోతారు, ఇంకా బతికే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కూడా అర్ధాయుషులోనే చనిపోతారు, అందుకే వదలట్లేదంటే. కానీ తప్పదండి, ధర్మం కోసం మీరు వదలాలి, ధర్మయుద్ధం అంటే ధర్మం గెలవాలంటే తప్పదండి అని సైనాధిపతులు సూచించిన మేరకు తర్వాత రోజు రాముడు రామబాణాన్ని వదులుతాడు, రావణ వధ జరిగిపోతుంది, రాక్షసుల వధ జరిగిపోతుంది. అయితే కొంతమంది రాముడి దగ్గరకు వచ్చి పంచాయతీ పెడతారు, ఏమైనా ధర్మం అంటే మీరు ప్రతీక, న్యాయం అంటే మీరే ప్రతీక, కానీ అర్ధాయుషులోనే మీరు రామబాణం వదిలేసి మమ్మల్ని చంపేశారు, మెయిన్ మాకేంటి న్యాయం అని అడుగుతారు. రాముడికి దయా కరుణ ఎక్కువ, రాక్షసులు అడిగినా సరే కాదని లేనటువంటి మనసత్వం అయింది.
ఓకే
సో కాబట్టి ఏం చెప్తాడంటే, ఏం కాదు, రేపు వచ్చే కలియుగంలో కూడా మీరు భూమి మీద పుట్టి, అంటే ఊరుకు ఒక నలుగురు చొప్పున పుట్టేసి జనాన్ని పీక్క తినండి అని చెప్పేసి ఒక వరం ఇస్తాడు.
ఓకే.
రాక్షసులు కొన్న గుణం జనాన్ని పీక్క తినడం కాబట్టి వాళ్ళకి ఆ వరం ఇస్తాడు. ఆ వరం ప్రకారం ఇప్పుడు ఊరుకో నలుగురు చొప్పున పుట్టిన రాక్షసులు వీళ్ళు.
అంటే ఈ వైసీపీ బ్యాచ్ అంతా ఆ గుంపుతో పోలుస్తున్నారా?
ఎస్, ఆ గుంపే ఈ వైసీపీ గుంపు, అందుకని ఇలా ప్రవర్తిస్తున్నారు. లేకపోతే ఎవరండి ఒకళ్ళు అనుకోకుండా ఒక మీడియా లైవ్ లో మహిళల్ని కించపరుస్తూ వ్యాఖ్యలు వచ్చాయనుకోండి, వెంటనే క్షమాపణ చెప్తారా లేదా? ఒక జర్నలిస్ట్ అనేవాడు, నేను జర్నలిస్ట్ నేను 2 దశాబ్దాలుగా, మీరు జర్నలిస్ట్ కొన్ని దశాబ్దన్నరగా, మీకు నాకు తెలియంది కాదు కదా. ఒకవేళ అనుకోకుండా ఏదైనా వ్యాఖ్యలు వచ్చాయి, ఇమీడియట్లీ క్షమాపణ చెప్తామా లేదా? కానీ క్షమాపణ చెప్పకపోగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాడు కృష్ణంరాజు. ఇంకా అదే వాదన కట్టుబడి ఉన్నాడు, అదే వాదన కట్టుబడి ఉన్నాడు. లేదు, కృష్ణంరాజు ఏ ఛానల్లో మాట్లాడాడండి? సాక్షి ఛానల్లో కదా. మరి కేసు ఎవరు పెట్టాలండి? మా ఛానల్లోకి ఎనలిస్టుగా వచ్చి అనకూడని మాటలు మాట్లాడాడు కాబట్టి అతని మీద చర్యలు తీసుకున్నాని సాక్షి మేనేజ్మెంట్ కేసు పెట్టాలిగా. ఏం కేసు ఎందుకు పెట్టా? ఆ సాక్షి ఛానల్కి సీఎండీగా ఉన్నటువంటి, ఎండి కమ్ చైర్మన్గా ఉన్నటువంటి మన భారతిరెడ్డి గారు ఇంతవరకు ఎందుకు మాట్లాడలే? తను ఒక మహిళ కదా, తను కూడా అమరావతి వాసే కదా, అక్కడే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారు కదా ఆవిడ. ఈ వ్యాఖ్యలు అందరికీ తాకినట్టు తనకు కూడా తాకుతాయి కదా. మరి ఆమె కేసు పెట్టాలి కదా, ఎందుకు కేసు పెట్టలేదు ఆవిడ? ఆవిడ ఎందుకు కేసు పెట్టలేదు? ఆవిడ ఎందుకు స్పందించలేదు? సాక్షి మేనేజ్మెంట్ ఎందుకు కేసు పెట్టలేదు? ఆ డిబేట్ లో ఇంకా కృష్ణంరాజుని కంటిన్యూ చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారి ఉద్యోగం ఎందుకు వేయకలేదు? ఆ డిబేట్ ఎందుకు ఆపలేదు? అంటే ఒక ఇంటెన్షన్ కనపట్లేదా మీకు ఇక్కడ?
ఓకే.
పైగా ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఛానల్లో జరిగిన లైవ్ లో వ్యాఖ్యని ఖండిస్తూ ట్వీట్ చేయడం మీరు చూసారా
లేదు, ఇంకా సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేశారు కదా.
కదా? మరి దీన్ని ఏమనాలి? రాక్షస మైండ్ సెట్ కాక పైగా జరిగిన దాన్ని ఒక సీనియర్ పాత్రికేయుడిగా, అంటే పార్టీకి నెంబర్ 2 అయితే కావచ్చు, కానీ సీనియర్ పాత్రికేయుడు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లోకి వచ్చి ఏం చెప్పాలి? అవునండి తప్పు జరిగింది, అయితే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలా అనలేదు రండి, ఏదో ఆ రోజు పొరపాటు జరిగింది, ఏదో సర్దుబాటు చేసేటువంటి ప్రయత్నం చేయాలి.
ఓకే.
కానీ పైగా ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం, మీరు అన్నట్టు సంకర జాతి అనేటువంటి ప్రయత్నం. అంటే చూడ, ప్రతి పర్యటన, ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి అడుగు ఎలా ఉంది? విధ్వంసం వైపు ఉంది.
అక్రమం వైపు ఉంది, అరాచకం వైపు ఉంది. అంటే వీళ్ళు ప్రజల్ని పలకరించడానికి వస్తున్నారా, ప్రజల మీద యుద్ధం ప్రకటించడానికి వస్తున్నారా? గుంటూరు మిర్చియాడి పర్యటన చూడండి, అనంతపురం రాప్తాడు పర్యటన చూడండి, ప్రకాశం జిల్లా పర్యటన చూడండి. ఈ మూడింట్లో కూడా మహిళలు గాయపడ్డారు, రైతులు గాయపడ్డారు, రైతుల పంట ధ్వంసమైంది, పోలీసులు గాయపడ్డారు, సెక్యూరిటీ ఇచ్చేడు పోలీసుల్ని కొడతారు, ఆందోళన చెప్పే మహిళల్ని కొడతారు, పలకరించడానికి పోయిన రైతుల మీద దాడులు చేస్తారు, పంటను ధ్వంసం చేస్తారు. ఏంటండి ఇది? దేనికి సంకేతం ఇదంతా? అందుకని చెప్పేది ఒక విషయం ఏంటంటే వీళ్ళు తీరు మార్చుకోవాలి. వలి గారు, మీరు కింద పడ్డారనుకోండి, ఎగ్జాంపుల్ నడుస్తూ కింద పడ్డారనుకోండి, ఎందుకు కింద పడ్డానో రివ్యూ చేసుకుని ఈసారి జాగ్రత్తగా నడవడం స్టార్ట్ చేస్తారు, అవునా కదా? ఇప్పుడు వైసీపీ కూడా కింద పడింది, మొన్న ఎన్నికల్లో కింద పడింది, 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయింది.
అది కింద పట్టం కాదు, బొక్క బోర్ల పట్టం అది.
ఆ ఎస్ బొక్క బోర్లా పడింది. రివ్యూ చేసుకోవాలి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? 2019లో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి బ్రహ్మాండంగా గెలిపించినటువంటి ప్రజలు, ఆ ప్రజలు ఇవాళ ఎందుకు చిత్కరించారు? అంతకుముందు ఉన్నదేంటి? అంతకుముందు మన దగ్గర ఆశించింది ఏంది? మన దగ్గర లేనిది, మనం ఇవ్వలేంది ఏంటి? ఇది కదా రివ్యూ చేసుకోవాలి, ఇది కదా రివ్యూ చేసుకోవాలి. ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణం ఇది కదా, ఎదగాల్సిన ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఇది కదా. మరి ఎందుకు ఉంటలేదు అంటే నిజానికి ప్రతిపక్షానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఎదగటానికి.
అవును,
ఎందుకంటే ప్రభుత్వం ఎంత ఇచ్చినా ఇవ్వంది ఏదో ఒకటి మిగిలిపోయింది, ప్రభుత్వం ఎంత చేసినా చేయంది ఏదో ఒకటి మిగిలిపోయింది. ఆ చెయ్యని దాన్ని ఇవ్వని దాన్ని ప్రతిపక్షం ఎత్తి చూపొచ్చు, అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రతిపక్షానికి. కానీ ఇక్కడేందో తెలియదు, ప్రతిపక్షం మైనస్లో పడిపోతుంది, ప్రతిపక్షం వివాదాలకు కారణమవుతుంది. ప్రభుత్వాన్ని వివాదాల్లో పడేయాల్సి, ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టాల్సిన ప్రతిపక్షం ఇరుకును పడుతుంది, వివాదాలు పాలవుతుంది. ఇలానే జరిగింది. తీరు గనక మారకపోతే తీర్పులో కూడా మార్పు రాదు. 2019లో వచ్చిన తీర్పు 2024లో ఏ రకంగా వచ్చిందో 2024 తీర్పే పదే పదే రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వైసీపీ ఈ తీర్పు నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే, పాఠాన్ని తీసుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ అదే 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 తీర్పుని వైసీపీ భరించాల్సి వస్తే అంతకన్నా పెద్ద తీర్పే రావచ్చు. అంటే ఇప్పుడు వచ్చిన 11 కూడా ఇంకో రాకపోవచ్చు.
రాకపోవచ్చు అంటారు.
కరెక్టే కదా. మరి జరిగిన తప్పు నుంచి రివ్యూ నేర్చుకోకపోతే, జరిగిన దాని నుంచి గుణపాఠం నేర్చుకోకపోతే, లెసన్స్ తీసుకోకపోతే మరి అదే కదా ప్రజలు రిపీట్ ఇస్తారు కదా.
చూద్దాం కార్తీక్ గారు ఏం జరగబోతుందన్నది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు నిజంగానే కార్తీక్ గారు చెప్పినట్టు మార్చుకోని పరిస్థితే కనిపిస్తుంది. ఏదన్నా ఒకటి మిస్టేక్ జరిగితే అది తప్పు అని ఒప్పుకోవటం, క్షమాపణ కోరటం లేకుండా ఇంకా దాన్ని ఎక్కువ చేసుకుంటూ ముందుకు పోతే తీవ్ర నష్టమే చవి చూడాల్సిన పరిస్థితి ఉంటుందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Katta Karthik గారు.